నెల్లూరు రూరల్ నియోజకవర్గం 1వ డివిజన్ నారాయణరెడ్డిపేటలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల యందు తల్లిదండ్రుల ఆత్మీయ సమావేశం శుక్రవారం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక కార్పొరేటర్ జానా నాగరాజ్ గౌడ్, స్థానిక నేత కుడుముల చిరంజీవి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. కార్యక్రమానికి ప్రధానోపాధ్యాయులు ఎస్ మల్లికార్జునరావు సభ అధ్యక్షత వహించగా, కార్యక్రమంలో పాఠశాల SMC chairman Govindu, vice chairman Sujana, మాజీ ప్రధానోపాధ్యాయులు నసీర్ అహ్మద్ పాల్గొని ప్రసంగించారు. సంవత్సరం 10వ తరగతి విద్యార్థులు సాధించిన ప్రతిభను గుర్తించి వారికి ప్రశంసాపత్రం, ఆత్మీయ సన్మానం నిర్వహించారు. అదేవిధంగా ఇటీవల కలెక్టర్ చేతుల మీదుగా అవార్డు పొందిన నాగచరణ్ విద్యార్థికి అభినందిస్తూ సన్మానించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు మల్లికార్జునరావు మీడియా సమావేశంలో మాట్లాడారు. ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. విద్యార్థిని విద్యార్థుల యొక్క సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి.
జెడ్పిహెచ్ఎస్ నారాయణరెడ్డిపేట పాఠశాల నందు ఈరోజు మెగా పేరెంట్స్ మీటింగు నిర్వహించాము. ఈ మెగా పేరెంట్స్ మీటింగు సమావేశానికి ముఖ్య అతిథులుగా మన ప్రజాప్రతినిధులు జానా నాగరాజు గారు, కార్పొరేటర్ గారు, ఎస్ఎంసి చైర్మన్ గారు, ప్రజాప్రతినిధులు, సభ్యులు, ముఖ్యంగా తల్లిదండ్రులు సమావేశమై ఈ మెగా పేరెంట్స్ మీటింగ్ని విజయవంతంగా నిర్వహించారు. అత్యధిక సంఖ్యలో క్లాస్ వైజ్ విద్యార్థుల తల్లిదండ్రులు హాజరై వాళ్ళ యొక్క ప్రోగ్రెస్ కార్డులను, అసెస్మెంట్ కార్డులను పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. ఆ సమావేశ అనంతరము డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనాన్ని స్వీకరించి ఈ సమావేశాన్ని విజయవంతంగా ముగించారు. ఈ సమావేశానికి హాజరైనటువంటి ప్రజాప్రతినిధులకు కానీ, ఎస్ఎంసి సభ్యులకు కానీ, తల్లిదండ్రులకి మరియు పాఠశాల సిబ్బంది, ముఖ్యంగా వాళ్ళందరికీ కూడా నేను పాఠశాల తరపున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you sir. ZPHS Narayanpet.
ఈరోజు జెడ్పిహెచ్ఎస్ నారాయణరెడ్డిపేట పాఠశాలలో ఈరోజు మెగా పేరెంట్స్ మీటింగ్కి అందరూ హాజరైనారు. ప్రతి ఒక్క సభ్యులు, ఎస్ఎంసి సభ్యులు, తర్వాత కార్పొరేటర్ నాగరాజు గారు, సభ్యులు, తర్వాత చైర్మన్, వీళ్ళందరికీ ప్రతి సమావేశాన్ని పాల్గొని పిల్లల తల్లిదండ్రులు ప్రసంగించి వాళ్ళ పేరెంట్స్కి సమావేశానికి హాజరయ్యి వాళ్ళ చెప్పారు. దీనికి సంబంధించి ప్రోగ్రెస్ కార్డులు అన్నీ ఏర్పాటు చేసి అందరూ సంతృప్తిగా ఉండి మధ్యాహ్నం భోజనం తినేసి అందరూ డొక్కా సీతమ్మ భోజనం పథకాన్ని అమలుపరిచాము. అందరూ హ్యాపీగా తినేసి మామూలుగా పాఠశాల అభివృద్ధికి కృషి చేసేదానికి కానీ దానికి సంబంధించి మీటింగ్గా ఏర్పాటు చేసి అందరూ వాళ్ళకి సలహాలు, సహాయ సహకారాలు తీసుకున్నాము. దానికి సంబంధించిన ఉపాధ్యాయులు అందరూ వాళ్ళ పిల్లలకి సంబంధించిన ప్రోగ్రెస్కి సంబంధించిన తల్లిదండ్రులతో సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళ ప్రోగ్రెస్ కార్డు గురించి దాని గురించి ప్రకటించి ఒకరు తక్కువ ఉండే వీళ్ళ పిల్లలు ఇంకా ఎలా చేయాలని చెప్పని వాళ్ళ గురించి కనుక్కొని పేరెంట్స్కి టీచర్స్ అనుభవంగా అన్నీ మాట్లాడుకొని ఎలా చేయాలని చెప్పని చేసాము. దానికి సంబంధించి కూడా కాకుండా 10th class రేపు నుంచి 100 రోజుల ప్రోగ్రామ్ సంబంధించి ఉంది. దానికి సంబంధించి 10th class parents అందరూ కలిసి రేపు నుంచి ఎలా చేయాలి, ఎలా ఈ విధంగా చూసుకుంటే ఏ బాగుంటుంది అనే విధంగా వాళ్ళిద్దరు అవగాహనతో కుదుర్చుకొని ఎలా మాట్లాడుకుందామని చెప్పి అందరూ సంతోషకరంగా కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగినది. Thank you.
ఈరోజు సమావేశం మెగా పేరెంట్స్ మీట్ సందర్భంగా హాజరైనటువంటి ప్రజాప్రతినిధులు కార్పొరేటర్ గారైనటువంటి జానా నాగరాజు గారు, కుడుముల చిరంజీవి గారు, ఎస్ఎంసి చైర్మన్ ఎం గోవింద్ గారు, తర్వాత కమిటీ సభ్యులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మెగా పేరెంట్స్ మీటింగ్లో ప్రతి ఒక్క తల్లిదండ్రులు క్లాస్ వైజ్ అటెండ్ అయ్యి వాళ్ళ యొక్క పిల్లకాయల యొక్క ప్రోగ్రెస్ కార్డులు కానీ అసెస్మెంట్ కార్డులు కానీ చూసుకుని చాలా సంతోషపడి సమావేశంలో బాల్య వివాహాల మీద ప్రతిజ్ఞ చేసి తర్వాత సమావేశ అనంతరము డొక్కా సీతమ్మ గారి భోజనాన్ని స్వీకరించి సంతృప్తికరంగా బయలుదేరారు. అదేవిధంగా ఈరోజు 10th class విద్యార్థులకి 100 డేస్ ప్రోగ్రామ్స్ కూడా వివరించడం జరిగింది. ఈ సమావేశము ఆ ప్రోగ్రాంతో కంప్లీట్గా విజయవంతంగా అయినందుకు ఉపాధ్యాయ మిత్రులందరికీ, ఎస్ఎంసి సభ్యులకి, ప్రజాప్రతినిధులకి, అందరు గ్రామస్తులకి అందరికీ పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.